Hi friends, welcome back to our channel ISMART PARIMALA VLOGS. ఎలా ఉన్నారని అయితే సూపర్గా ఉన్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి మాకు జున్ను పాలు దొరికాయి అనమాట. నాకు జున్ను పాలు అయితే ఎక్కువే దొరుకుతాయండి. మేమున్న ప్లేస్లో కొంచెం మాకు ఇక్కడ గేదెలు ఎక్కువ అనమాట. అందుకని నాకు వచ్చేసి నెలకి ఒక ఒక్కసారైనా మాకు జున్ను పాలు అనేది ఆంటీ ఇస్తుందండి, మాకు తెలిసిన ఆంటీ. అయితే జున్ను పాలు వచ్చినప్పుడల్లా నేను ఎక్కువ శాతం అయితే ఫ్రిడ్జ్లో నేను డీప్లో వేసేస్తానండి. అవి ఒక సిక్స్ మంత్స్ వరకు మనం స్టోరేజ్ చేసేసుకోవచ్చు అనమాట. దొరికినప్పుడల్లా నేను తీసుకొచ్చుకొని అక్కడ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు వండుకోవచ్చు అనమాట. ఇలా అయితే నాకు స్పాంజ్ లాగా రావడానికైతే నేను ఎలా చూపించానో అలా చేసుకోండి, బాగా వస్తాయన్నమాట. నాకు వన్ లీటరు నాకు ఫస్ట్ రోజు జున్ను పాలే దొరికాయండి. అవే నేను చేసి నేను చూపిస్తున్నాను. దీనికి వన్ లీటర్కి వచ్చేసి మూడు గడ్డలు నేను బెల్లం వేసుకున్నాను అనమాట. పాలు వేసేసుకొని అందులో బెల్లము వేసేసుకోవాలండి. ఆ మూడు గడ్డలు దంచేసుకొని పొడి ఉంటే పొడి అయినా వేసుకోవచ్చు. నాకు ఆ పొడి లేదు కాబట్టి ఇలా వేసేసుకుంటున్నానండి. ఏంటంటే నాకు ఆ టైంలో ఏంటంటే డ్యూటీకి టైం అవుతుందనమాట. అందుకని నేను హడావిడిగా అట్లా వేసేసానండి. మీరైతే దంచుకొని నీట్గా దంచుకొని వేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత నాకు మూడు గ్లాసులు జున్ను పాలు అయినాయండి. నేను మూడు గ్లాసులకు మూడు గ్లాసులు పాలు పోసాను అనమాట. మూడు గ్లాసులు విడి పాలు పోసుకోవాలి. అంటే ప్యాకెట్ పాలు ఉంటాయి కదండి, అవి వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఏంటంటే ఇది కొంచెం బెల్లం కరగాలి కదా, అందుకని చెప్పేసి బాగా కలుపుకున్న తర్వాత దాంట్లోకి ఒక రెండు స్పూన్లు మిరియాల పొడి, ఒక స్పూను యాలకుల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ ప్రకారం చేసుకోండి, కరెక్ట్గా మీకు వస్తుంది అనమాట. ఫస్ట్ డే జున్ను పాలలో కరెక్ట్గా మనము ఎన్నైతే పాలు జున్ను పాలు తీసుకుంటామో అన్నీ విడి పాలు అనేది పోసుకోవాలండి. అప్పుడే మనకు కరెక్ట్గా స్పాంజ్ లాగా జున్ను అయితే వస్తుంది. మీరైతే అలా చేసుకుంటే ఇష్టంగా తినగలరు అనమాట. లేదంటే జున్ను పాలు ఎక్కువ ఉండి మామూలు విడిపాలు తక్కువ ఉంటే మటుకు గట్టిగా అవుతుందండి, అది మనం తినలేము. ఇప్పుడైతే మొత్తం కొంచెం బాగా కరిగిపోయిందండి. ఈ మిశ్రమాన్ని రెండు గిన్నెల్లో వేసుకున్నానండి. ఒకటి వెడ వెడల్పు లాంటి గిన్నెలో, ఒకటి మామూలు గిన్నెలో వేసుకున్నాను. వేసుకొని ఒక గిన్నెలో వాటర్ వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకున్నానండి. స్టవ్ మీద పెట్టేసుకొని ఈ గిన్నెలు అనేది ఒక్కొక్కటి తీసుకొని అందులో పెట్టేసి మూత పెట్టేసి దీని మీద ఏంటంటే ఇంకా ఒక కొంచెం అది మిరియాల పొడి వేసుకున్నానండి. కొంచెం ఫ్లేవర్ బాగుంటుందని చెప్పేసి. ఈ సీజన్లో కొంచెం జలుబులతో ఉన్నాం కదా, మిరియాల పొడి ఎక్కువ కొంచెం బాగుంటే తింటే ఇష్టంగా తింటారని చెప్పేసి ఇలా మిరియాల పొడి కొంచెం వేసుకున్నాను పైన. ఇలా గిన్నెలో ఆ గిన్నె పెట్టేసి దానిపైన మూత పెట్టేసి దానిపైన ఇంకో గిన్నె పెట్టి దానిపైన మూత పెట్టేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ హైలో ఉంచేసి ఒక ట్వంటీ మినిట్స్ అనేది స్లోగా మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. అలా ఉంచుకోవడం వల్ల నిదానంగా ఉడుకుతుంది అనమాట. చూడండి, నేను రెడీ అయ్యేసరికి రెడీ అయిపోయింది అనమాట. మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా రెడీ అయిపోయింది. నేను దించేసేసాను పొయ్యి మీద నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి, ఉడికిపోయింది అనమాట. చూడండి, కట్ చేసి చూపిస్తున్నాను. చాలా స్పాంజీగా మెత్తగా వచ్చింది కదండి. ఇలా కరెక్ట్గా మెజర్మెంట్లు వేసుకుంటే కరెక్ట్గా వస్తుంది అనమాట జున్ను పాలు అనేది. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.